భాజపా ఎన్నికల శంఖారావం, రాష్ట్రంలో విజయ సంకల్ప యాత్రలకు శ్రీకారం చుట్టిన కమలదళం. గ్యారంటీలపై సోనియాకే నమ్మకం లేదు, అస్సాం సీఎం హిమంత. వికసిత తెలంగాణ తీర్చిదిద్దుతాం, గోవా సీఎం ఎవర్రైలంతా అసలు ప్రమోద్ సావంత్ అంట. వీళ్ళకి ఏం సంబంధం? అస్సాం సీఎం అంటోనికి ఏం సంబంధము? ఈ గోవా సీఎం అంటోనికి ఏం సంబంధము? ఈయననే పెద్ద బఫూను. రాష్ట్రాన్ని దోచుకుంటున్న రాహుల్ బ్యాచ్, కిషన్ రెడ్డి బారాసతో పొత్తు ప్రసక్తే లేదని చెప్పేసి bandi sanjay. వీళ్ళు నిజంగా కూడా చూడండి, ఇప్పుడు బీజేపీ వాళ్ళు నిన్న bandi sanjay కూడా మాట్లాడుతూ ఆడడం మాట్లాడతారు. ఇప్పటికీ కేసీఆర్నే విమర్శరు, ఇప్పటికీ కేసీఆర్నే అది చేస్తారు తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ వచ్చింది, వచ్చి 3 నెలలు అయితే ఉంది, వాళ్ళు చేస్తున్నటువంటి హామీలు ఏవి కూడా నెరవేరుస్తలేరు. దీని మీద మాట్లాడాలి కదా, దీని మీద మాట్లాడకుండా ఎంతసేపు ఉన్న దాని కాంగ్రెస్ మన కేసీఆర్ మీదనే మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఏంది? ఇంకొకటి నేను నిన్ననే చెప్పిన, బీజేపీ బీఆర్ఎస్ పొత్తు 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 అని ఎందుకు అంటున్నారు? ఎవరు అంటున్నారు ఈ మాట? అసలు బీఆర్ఎస్ వాళ్ళు ఒక్కరు కూడా నోరు తెరిచి మాట్లాడతలేరు, కేవలం బీజేపీ వాళ్ళే మాట్లాడుతున్నారు. ఇక్కడనేమో ఈయన కిషన్ రెడ్డి గారు మాట్లాడతారు, అక్కడనేమో bandi sanjay మాట్లాడతాడు. మేము పొత్తే పెట్టుకుంటలేము, ఎవడు అడిగిండు మిమ్మల్ని పొత్తు పెట్టుకోమని? ఎక్కడి నుంచైనా ప్రతిపాదనలు వచ్చినాయా? పెట్టుకుంటలేము పెట్టుకుంటలేము ఎందుకంటున్నారు? ఎందుకంటే ఇట్లా అంటేనే మళ్ళా ఇద్దరు ఒకటేనటువంటి సందేశము ప్రజలకు పోతుంది. అక్కడ ప్రజలు దాన్ని నమ్ముతారు, నమ్మిన తర్వాత దాన్ని మనము అది చేయొచ్చు, అంటే మళ్ళీ కాంగ్రెస్కు ఒకటి చేయొచ్చు. ఇప్పుడు రేవంత్ రెడ్డి మోడీ ఒకటే కదా, మొన్న వచ్చేసారి వచ్చి మోడీ చెప్పిపోయిండు, మళ్ళా మళ్ళీ పదే పదే వచ్చి అదే మాట చెప్తే మోడీ జనం నవ్వుతారు. ఎందుకంటే ఇప్పుడు చూస్తారు, అప్పుడు ఆయన చెప్పిన మాటలు మోసపోయి తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు అర్థం చేసుకుంటారు, ఇప్పుడు వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. కాబట్టి మళ్ళీ అదే ముచ్చట చెప్తే జనం నవ్వుతారని ఇప్పుడు ఇక ఇద్దరు బఫూలను పట్టుకున్నాడు, ఒకటి మన కిషన్ రెడ్డి, ఇంకొకటి bandi sanjay, ఎలాగో పెద్ద అదే కాబట్టి. సో వాళ్ళతోని రోజు ఇదే మాట మాట్లాడిస్తున్నారు, బారాసతోని పొత్తు లేదు, బీఆర్ఎస్తో పొత్తు లేదు, అసలు పొత్తు పెట్టుకుంటారని చెప్పినోడు లేడు, ఎవరు లేడు. ఈ మాటను ఎందుకు పదే పదే చెప్తా ఉన్నారంటే బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే అని ప్రజలకు పోవాలి బాగా. ఇదంతా మోడీ ఆడుతున్నటువంటి నాటకము. ఈ మోడీ నాటకంలో రేవంత్ రెడ్డి మోడీ ఇద్దరు ఒకటే, పైన ఆ ఇద్దరు కలిసే సినిమా అంతా నడిపిస్తూ ఉన్నారు. మీరు చూస్తూ ఉండండి, కావాలంటే ఈ మాట మీరు గుర్తు పెట్టుకోండి.